Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం. సీనియర్ జర్నలిస్ట్ శ్రీ ఆకురాతి శేషాచలం గారు రాసిన తెలుగు సినిమాల జాబితా పుస్తకాన్ని ప్రముఖ నటులు, నిర్మాత శ్రీ murali mohan గారు కొన్ని నెలల క్రితం హైదరాబాద్లో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి సినీ పరిశోధకులు, రచయిత సంజయ్ కిషోర్ గారు, సంఘ సేవకులు జొన్నలగడ్డ వెంకట కృష్ణప్రసాద్ గారు తదితరులు విచ్చేశారు.
ఆకురాతి శేషాచలం గారు చాలా పేరొందినటువంటి సినీ జర్నలిస్ట్. నలభై ఏళ్లుగా అనేక పత్రికల్లో అనేక సినిమా రంగానికి సంబంధించిన సినీ ప్రముఖులకు సంబంధించిన వ్యాసాలని, ఆర్టికల్స్ని, కాలమ్స్ని రాసినటువంటి వ్యక్తి. వారికి ఉన్న అపారమైనటువంటి అనుభవంతో అసలు తెలుగు సినిమా పుట్టినటువంటి పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు రిలీజ్ అయినటువంటి అన్ని చిత్రాలు, వాటికి సంబంధించిన విశేషాలు, అంటే ఎవరు ప్రొడ్యూస్ చేశారు, ఎవరు డైరెక్ట్ చేశారు, ముఖ్య పాత్రధారులు ఎవరు, ఈ విశేషాలన్నీ కూడా క్రోడీకరించి సేకరించి పదేళ్ల పాటు కష్టపడి ఒక పుస్తకంగా వారు తయారు చేశారు. ముఖ్యంగా ఈ పుస్తకం అందరికి ఉపయోగపడే పుస్తకం. సినిమా రంగానికి సంబంధించిన పుస్తకాలు వేసేవారికి, సినిమా రంగంపై పిహెచ్డీలు చేసేవారికి, యాక్టింగ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ లైబ్రరీస్కి కానీ ఇది చాలా ఉపయోగంగా ఉండేటువంటి ఒక పుస్తకం. రిఫరెన్స్ ఇప్పుడు మాలాంటి హిస్టారియన్స్కి ఎంతో ఉపయోగపడుతుంది రిఫరెన్స్ పాయింట్గా. నిరాశ పడకుండా, నిస్పృహలకు లోనవ్వకుండా, పట్టు వదలకుండా పదేళ్ల పాటు కష్టపడి సేకరించి మనకు అందించారు ఆకురాతి శేషాచలం గారు. మరి వారు ఈ పుస్తకానికి ముందు మాట రాయమని తనికెళ్ళ భరణి గారిని కోరితే వారు ఎంతో ఆనందంగా రాయటం ఈ పుస్తకానికి మరింత వన్నె తీసుకొచ్చింది. అలాగే మరి ఈ పుస్తకాన్ని ఒక పుస్తకంగా ముద్రించాలి అని వారు చాలా తపన పడ్డారు. చాలా కాలం, దాదాపు ఒక సంవత్సరం పాటు ఎంతోమంది పెద్దలను కలిశారు. అటువంటి తరుణంలో పెద్దలు స్టేట్ బ్యాంక్ అధికారిగా, ఉన్నతాధికారిగా చేసినటువంటి కళా పోషకులు, కళాభిమానులైనటువంటి జొన్నలగడ్డ వెంకటకృష్ణ ప్రసాద్ గారు ముందుకొచ్చి ఈ పుస్తకాన్ని ప్రింట్ వేయటంలో కంప్లీట్ సహకారాన్ని అందించారు.
తెలుగు సినిమాల జాబితా అనేటువంటి ఇది పంతొమ్మిది వందల ముప్పై రెండులో మన తెలుగు సినిమా రంగం ప్రారంభమైన నుంచి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు డిసెంబర్ వరకు ఏ ఏ సినిమాలు రిలీజ్ అయినాయి, ఎన్ని సినిమాలు రిలీజ్ అయినాయి, ఆ సినిమాకి నిర్మాత ఎవరు, దర్శకుడు ఎవరు, సాంకేతికులు ఎవరు, అందులో నటించిన నటీనటులు ఎవరు అనే వివరాలన్నీ కూడా సేకరించారు. ఇది చాలా కష్టసాధ్యమైంది, ఎవరు చేయలేరండి. ఆ పని చేసింది ఆకురాతి శేషాచలం గారు చాలా గ్రేట్. ఎంత కష్టపడ్డారో తెలియదు కానీ ఇదంతా తేలిగ్గా జరిగేది కాదండి, చాలా కష్టం. ఇన్ని సంవత్సరాల యొక్క రిలీజులన్నీ కూడా సేకరించి ఆయన ఒక ఇంట్రెస్ట్తో చేయటం అనేది సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవరు చేయలేరు. ఇలాంటి బుక్ ఛాంబర్, ఫిల్మ్ ఛాంబర్లో కానీ ఇంకోటి కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకదు. ఇలాంటిది ఉంటే ఈజీగా మన దగ్గర పెట్టుకుంటే ఏ సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది, ఏ డేట్తో రిలీజ్ అయింది, ఇవన్నీ వివరాలు కూడా దీంట్లో ఉన్నాయి. దీని ముఖ్యంగా జొన్నలగడ్డ వెంకట కృష్ణప్రసాద్ గారు, manager State Bank of India, దీనికి మూలకర్త ఆయన. ఎందుకంటే ఏ పని చేయాలన్నా ఎవరో ఒకరు సహాయం చేయకుండా, ఎవరో ఒకరు స్పాన్సర్ చేయకుండా జరగటం అనేది చాలా కష్టం. అలాంటి ఆయన మరి సినిమా మీద ఉన్నటువంటి అభిమానంతో వెంకటకృష్ణ ప్రసాద్ గారు ఈ మంచి పని చేసినందుకు చాలా చాలా సంతోషం సార్. ఎక్సలెంట్. మీరు మా సినిమా ఇండస్ట్రీకి కూడా మేము అందరి తరఫున కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చాలా మంచి పని చేశారు. ఇక సంజయ్ కిషోర్ గురించి చెప్పక్కర్లా, ఆయన మామూలే. శేషాచలం గారు రాసిన తెలుగు సినిమాల జాబితా ఇలాంటి సంకలనాన్ని ఈ రోజున మరి ఓపెనింగ్ చేసే ఉంటారు దీన్ని ఆవిష్కరణ ఆవిష్కరణ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ముందుగా శేషాచలం గారికి, సంజయ్ కిషోర్ గారికి, అలాగే వెంకటకృష్ణ ప్రసాద్ గారికి, అందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు.
ఆవిష్కరణ.
తప్పకుండా మీరందరూ కూడా చూడండి, తీసుకోండి. వాళ్ళ ప్రతి ఆర్టిస్ట్ దగ్గర కూడా ఇట్లాంటిది ఒకటి ఉంచుకోవటం మంచిది. అలాగే ప్రతి నిర్మాత, ఛాంబర్, ఫిల్మ్ ఛాంబర్, అలాగే మా అసోసియేషన్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ పెట్టుకోవటమే కాకుండా సామాన్యంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని పెట్టుకోవడం చాలా మంచిది.
ఇది దాదాపు పదేళ్ల కృషి అండి. ఇవాళ murali mohan చేత ఆవిష్కరించిన అదృష్టం అండి. ఆయన ఆయన టేకప్ చేసినందుకు పరిశ్రమ మొత్తం వచ్చిన ఆనందం కలుగుతుందండి ఈ కార్యక్రమానికి. ప్రముఖ నటులు, సాహితీవేత్త, దర్శకులు శ్రీ తనికెళ్ళ భరణి గారు అడిగిన వెంటనే ముందు మాట్లాడుతున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. నేను మామూలుగా చిన్నప్పటి నుంచి ఇంట్లో సినిమా పుస్తకాలు ఉండే, సినిమా పాటల పుస్తకాలు అందంగా ఉండే చిన్నప్పటి నుంచి. ఒక విధంగా చెప్పాలంటే సినిమా పాటల పుస్తకాలతో అక్షరాభ్యాసానికి అనుకోవాలండి. అక్షరాభ్యాసం కూడా సినిమా పాటల పుస్తకాలతోనే. అలాంటి అభిరుచితో ఈ పుస్తకం రాయడం జరిగిందండి. వదాన్యులు శ్రీ జొన్నలగడ్డ వెంకట కృష్ణప్రసాద్ గారు అడిగిన వెంటనే ముందుకు వచ్చి సహకరించి ప్రింటింగ్ సహకరించారండి. వారికి ప్రత్యేక ధన్యవాదములు. ఈ కార్యక్రమం మొత్తానికి మన సంజయ్ కిషోర్ గారి కర్త కర్మ క్రియ.
తెలుగు సినిమాల జాబితా పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న జాబి సినిమాల జాబితాను ఆవిష్కరించిన murali mohan గారికి అండ్ ఈ చాలా కృషి చేసి ఈ మొత్తం ఇన్ఫర్మేషన్తో క్రోడీకరించిన శేష శేషాచలం గారికి, సరే మన సినిమా కర్త కర్మ క్రియ అన్నారు కదా, ఆయన సంజయ్ కిషోర్ గారికి సంజయ్ కిషోర్ గారికి నా కృతజ్ఞతలు. సో ఈ బుక్ మాత్రం very very informative. So Murali once again Muralimohan గారికి, శేషాచలం గారికి, సంజయ్ కిషోర్ గారికి కృతజ్ఞతలు.
ఈ పుస్తకం అమెజాన్లో అందుబాటులో ఉంది. ఆర్డర్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి అయినా ఆర్డర్ చేయవచ్చు. మా ఇతర ప్రచురణల వివరాలు కూడా ఈ వీడియో చివరిలో పొందుపరిచాము.
Please like, share and subscribe.